ఓం శ్రీ గురుభ్యో నమః. పరమ పవిత్రమైన నా తల్లులకు, నా చెల్లెమలకు, నా సోదరులకు శ్రీ వారాహి గుప్త నవరాత్రి శుభాకాంక్షలు. జూన్ 26, 2025 ఆషాఢ శుద్ధ పాడ్యమి గురువారం నుండి జూలై 4, 2025 ఆషాఢ శుద్ధ నవమి శుక్రవారం వరకు 9 రోజుల పాటు రాజమండ్రి అఖండ గోదావరి నదీ తీరాన శ్రీ స్వర్ణాకర్షణ భైరవ స్వామి వారి క్షేత్రంలో 9 రోజుల పాటు 27 జన్మ నక్షత్రముల వారికి, రోజుకి 3 నక్షత్రముల వారికి ప్రత్యేకంగా శ్రీ వారాహి మూల మంత్ర హోమం నిర్వహించడం జరుగుతుంది. 26వ తారీఖున గురువారం నాడు ఆషాఢ శుద్ధ పాడ్యమి పర్వదినాన ఆరుద్ర, స్వాతి, శతభిష జన్మ నక్షత్రముల వారికి, 27/6/2025 శుక్రవారం ఆషాఢ శుద్ధ విధియ రోజున పునర్వసు, విశాఖ, పూర్వాభాద్ర జన్మ నక్షత్రముల వారికి, 28/6/2025 శనివారం ఆషాఢ శుద్ధ తృతీయ పుష్యమి, అనురాధ, ఉత్తరాభాద్ర జన్మ నక్షత్రముల వారికి, 29/6/2025 ఆదివారం ఆషాఢ శుద్ధ చతుర్థి ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి జన్మ నక్షత్రముల వారికి, 30/6/2025 సోమవారం ఆషాఢ శుద్ధ పంచమి రోజున అశ్విని, మక, మూల జన్మ నక్షత్రముల వారికి, 1/7/2025 మంగళవారం ఆషాఢ శుద్ధ షష్ఠి పర్వదినాన భరణి, పుబ్బ, పూర్వాషాఢ జన్మ నక్షత్రముల వారికి, 2 జూలై 2025 బుధవారం ఆషాఢ శుద్ధ సప్తమి కృత్తిక, ఉత్తర, ఉత్తరాషాఢ జన్మ నక్షత్రముల వారికి, 3/7/2025 గురువారం ఆషాఢ శుద్ధ అష్టమి రోహిణి, హస్త, శ్రవణం జన్మ నక్షత్రముల వారికి, 4/7/2025 శుక్రవారం ఆషాఢ శుద్ధ నవమి పర్వదినాన మృగశిర, చిత్త, ధనిష్ట జన్మ నక్షత్రముల వారికి శ్రీ వారాహి మూలమంత్ర హోమం కాలభైరవ హోమంతో పాటుగా లక్ష్మీ గణపతి హోమంతో పాటుగా నిర్వహించబడుతుంది. ఈ యొక్క హోమం ఉదయం 6 గంటలకు ప్రారంభమవుతుంది. ఈ యొక్క హోమానికి సంబంధించి పూర్ణాహుతి ద్రవ్యాలు, పూర్ణఫలము మరియు గ్రహ సంబంధమైనటువంటి ప్రత్యేక ద్రవ్యాలు, నక్షత్ర ప్రత్యేక ద్రవ్యాలు, అలాగే మహోన్నతమైనటువంటి ఆహుతి ద్రవ్యాలు, పూర్ణాహుతి సామాగ్రి సమస్తం కూడా ఇక్కడే అందజేస్తారు. ఈ యొక్క హోమానికి సంబంధించి ముఖ్యంగా ఏ అమ్మవారి యొక్క మహామంత్రంతో మనము హోమం చేస్తున్నామో ఆ మంత్రాన్ని ఖచ్చితంగా జపం చేస్తూ ఆ యొక్క అమ్మవారి యొక్క హోమగుండంలో ఎవరికి వారు స్వయంగా సమర్పణ చేయాలి. మంత్రం ఖచ్చితంగా ఉచ్చరించాలి. ఎందుకంటే మనం కోరుకున్నటువంటి సమస్తమైన వ్యవహారాల్లో విజయాన్ని పొందవచ్చు. వారాహి హోమం ముఖ్యంగా దారుణమైన, కఠినమైనటువంటి, దీర్ఘకాలంగా ఉన్నటువంటి ఎన్నో రకాల సమస్యల నుండి, బాధల నుండి బయటపడేస్తుంది వారాహి హోమం.
అమ్మవారి యొక్క డాలర్, అలాగే శ్రీ KalabhairavaSwamy వారి యొక్క రక్షాకంకణము, అమ్మవారి వద్ద పూజించినటువంటి యొక్క ప్రత్యేకమైనటువంటి గోమతి చక్రాలు, లక్ష్మీ గవ్వలతో పాటుగా కమలవిత్తులు, అలాగే ప్రత్యేకమైనటువంటి ఆకర్షణ కుంకుమ ఇత్యాది వస్తువులను మీరు అమ్మవారి యొక్క హోమప్రసాదంగా పొందవచ్చు. ఒకవేళ మీరు ప్రత్యక్షంగా పాల్గొనే అవకాశం లేనటువంటి వారు మీరు మీ కుటుంబ సభ్యుల యొక్క పేర్లన్నీ కూడా, గోత్రము, వారి యొక్క నక్షత్రములు, కుటుంబ సభ్యులందరి పేర్లను కూడా తెలియచేసి పరోక్షంగా కూడా శ్రీ స్వర్ణాకర్షణ భైరవ స్వామి వారి యొక్క, శ్రీ వజ్రవారాహి అమ్మవారి యొక్క క్షేత్రంలో జరిగేటటువంటి ఈ యొక్క వారాహి హోమంలో పాల్గొనవచ్చు. శ్రీ వారాహి మూలమంత్ర హోమంలో ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా పాల్గొనదలిచినటువంటి వారు 9985551028 నెంబర్కి ఫోన్ చేసి మీ యొక్క వివరాలను, అనగా మీ యొక్క గోత్రము, మీ కుటుంబ సభ్యుల యొక్క పేర్లు, వారి యొక్క జన్మ నక్షత్రములు, మీ అడ్రస్ను కూడా తెలియచేసి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనగలరు.